ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 24 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. వ్యాఖ్యానాంశం: ఈ లోక మర్యాదను అనుసరించటమా లేక రూపాంతరము చెందటమా? వ్యాఖ్యానాంశం: ఈ లోక మర్యాదను అనుసరించటమా లేక రూపాంతరము చెందటమా? వ్యాఖ్యానం: ఒకప్పుడు మనలో ప్రతి ఒక్కరము స్వచిత్తమును నెరవేర్చుకోవటానికి మన శరీరాలను సాధనాలుగా వాడుకున్న వారమే. మనమందరము నా శరీరానికి నేనే అధిపతిని, దానితో నేను వినోదాలు అనుభవిస్తాను అని ఒకప్పుడు చెప్పుకున్నట్లుగా ఉన్నవారమే. ఇప్పుడది దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి, దేవుని పరిచర్య కొరకు, దేవుని మహిమార్థమై దేవునికి లోబరిచామా? మనం ఈ విధంగా చేసేంత వరకు ఆయన కొరకు యుక్తమైన సేవ చేయలేం. అటువంటి విధానం మాత్రమే దేవునికి తగిన ప్రతిస్పందన అని గ్రహించకుండా మనం సువార్త ప్రకటనలో యుక్తముగా చేయలేము. ఈ లోక మర్యాదను లేక ఈ యుగ ధర్మాన్ని అనుసరించకుండా ఉండుట వలన దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండటానికి తప్పనిసరిగా దోహదం చేస్తుంది. అయితే మనలో ఈ మార్పు కలిగించటానికి దేవుడు తన సొంత మార్గం కలిగి ఉన్నాడు. కొందరు ఈ లోక మర్యాదను లేక ఈ యుగ ధర్మాన్ని అనుసరించే క్రైస్తవులుగా, అంటే కన్ఫర్మ్డ్ క్రిస్టియన్స్ అంటాం, ఉంటున్నారు. అది ఎంతో విచారకరం. మరికొందరు సంస్కరించబడిన క్రైస్తవులుగా కనబడుతున్నారు, అనగా రిఫార్మ్డ్ క్రిస్టియన్స్. వారు క్రీస్తును అనుకరించడానికి, ఆయన చిత్తానుసారముగా చేయటానికి ఎంతో ప్రయాసతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మన ముందుంచబడింది రూపాంతరము చెందిన క్రైస్తవుడు, ట్రాన్స్ఫార్మ్డ్ క్రిస్టియన్. ఇతనులోని మార్పు అంతరంగములో ప్రారంభమై బాహ్య శరీరంలో కనబడుతుంది. నేటి మన ధ్యానవచనం వివరించేది దేవుడు మన కొరకు ఏమి చేశాడో దానిని కాదు, లేక ఆయన ఇప్పుడు ఏమి జరిగిస్తున్నది, భవిష్యత్తులో మన కోసం చేయబోయేది కాదు. మనం ఏమి చేయాలో అది ఇక్కడ వివరించబడుచున్నది. ఇక్కడ బాధ్యత మన మీద ఉంచబడింది.
మనము ఈ యుగ ధర్మాన్ని అనుసరించి ప్రవర్తించకూడదు. మనము రూపాంతరం చెందాలి. మనలో ఈ వ్యతిరేకమైన, సానుకూలమైన రెండు విధాల మార్పులు అనుదినము జరుగుతూ ఉండాలి. మన మనస్సు మారి నూతన పరచబడుట, దాని వలన మనలో రూపాంతరము చెందుట అనేవి ఒక్కసారిగా ఒక్క క్షణంలో జరిగిపోయేవి కావు. అవి మన జీవితాంతం కొనసాగుతూ ఉండాలి, దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.